Hi viewers and subscribers, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పట్టు బ్లౌజ్ యొక్క కింద ఫ్లీటింగ్ ఉంది చూసారు కదా, ఆ ఫ్లీటింగ్ ఏ విధంగా ఎంత సైజులో ఎలా స్టిచ్ చేయాలనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కొత్తగా స్టిచ్ చేసే వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ డిజైన్కి సంబంధించి ఫస్ట్ బ్లౌజ్ యొక్క బాడీ పార్ట్ అయితే బిఫోర్గా రెడీ చేసేయాలి. తర్వాత ఫ్లీటింగ్ అనేది తయారు చేసుకోవాలి. మనం ఫ్లీటింగ్ కోసం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, ఆ యొక్క క్లాత్ని నీట్గా ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే ఈ ఫ్లీటింగ్ లుక్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఒక 5 inches size body part size తీసేయంగా remaining size అనేది ఈ ఫ్లీటింగ్ మనం యాడ్ చేసుకోవాలి. అంటే ఒక 5 ఇంచెస్ సైజులో యాడ్ చేసుకొని ఈ విధంగా మనం మెజర్మెంట్ ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇలాంటివి ఒక 2 పీసెస్ అయితే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్లీటింగ్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. కట్ చేసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేద్దాం. 2 ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన దాన్ని ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసి ఒక పెద్ద స్టిచ్ అయితే వేసేయాలి. అంటే ఒక ఫ్లీట్స్ కోసం ఒక పెద్ద లైన్ అయితే ఈ విధంగా స్టిచ్ వేసేయాలి. చూసారు కదా, పెద్ద లైన్ అయితే రెడీ అయిపోయింది. కుట్టిన క్లాత్ని ఈ విధంగా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేస్తే ఏమైందనంటే ఫ్లీట్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఫ్లీటింగ్ అనేది రెడీ చేసేద్దాం. ఫ్లీట్ రెడీ చేసేటప్పుడు ఒక 1.5 ఇంచ్ అంటే ఒక సైజ్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఒక 1.5 ఇంచ్ లేదంటే ఒక 1 ఇంచు, చిన్న పాప కాబట్టి ఒక 1 ఇంచ్ ఫ్లీట్ అయితే చాలా బ్యూటిఫుల్ లుక్గా ఉంటుంది. నేనైతే ఒక 1 ఇంచ్ ఫ్లీట్తో ఈ ఫ్లీట్స్ అన్ని రెడీ చేసేస్తున్నాను. సైజ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. టోటల్ 1 ఇంచ్ సైజులో ఫ్లీటింగ్ వస్తే ఆ లుక్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎందుకంటే మనం ఒకటే సైజ్ మెయింటైన్ చేస్తేనే ఆ ఫ్లీట్ యొక్క లుక్ బాగుంటుంది. బ్లౌజ్కి వేసేటప్పుడు కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఫస్ట్ మనం ఏదైతే రెడీ చేసుకున్నామో బాడీ పార్ట్, ఇప్పుడు ఆ బాడీ పార్ట్ని ఈ యొక్క ఫ్లీట్కి అటాచ్ చేసేద్దాం. ఫ్లీట్కి అటాచ్ చేసే ముందు ఆ ఫ్లీట్కి కొంచెం ఒక 1 ఇంచ్ సైజులో గ్యాప్ వదిలేసి రిమైనింగ్ అంతా బాడీ పార్ట్కి అటాచ్ చేసేయాలి. ఈ బాడీ పార్ట్ ఈ ఫ్లీట్స్ రెండు అటాచ్ చేసేటప్పుడు మనం ఒక మార్జిన్ అయితే పర్ఫెక్ట్గా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. మనం హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా అదే హాఫ్ ఇంచ్లో ఈ విధంగా స్టిచ్ రావాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఈ పీస్ పీస్ లేకుండా ఓవర్లాక్ అయితే చేసుకోవాలి. ఓవర్లాక్ చేస్తే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అయితే వదిలాం కదా, దాన్ని కూడా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్ చేసేయాలి. 2 సైడ్స్ ఈ విధంగా నీట్గా మళ్ళీ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తే ఆ ఫ్లీటింగ్కి ప్రాపర్గా ఫినిషింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు మనం తయారు చేసిన టోటల్ అవుట్పుట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఈ యొక్క పట్టు బ్లౌజెస్ రెడీ చేసే ముందు ఫ్లీటింగ్ అనేది ప్రాపర్గా తయారు చేస్తే ఒక సైజు మెయింటైన్ చేస్తే ఆ ఫ్లీటింగ్ లుక్కే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారు కదా, మన వీడియో నచ్చిందా ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.